జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మంత్రి పదవి చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. మచ్చలేని నాయకుడు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే నిరంతర శ్రామికుడు వివేక్ వెంకటస్వామి అని కొనియాడారు. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా అధిష్టానం మాత్రం వివేక్ వెంకటస్వామి వైపు మొగ్గు చూపించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సేవలను గుర్తించి మంత్రి పదవినిచ్చినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వంలో క్యాబినెట్లో స్థానం కల్పించిన వివేక్ వెంకటస్వామి గారికి స్థానం కల్పించినందుకు ఈరోజు తెలంగాణలో పండుగ వాతావరణం అయింది. సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ కావాలని హైకమాండ్ వెంకటస్వామి వివేక్ వెంకటస్వామికి క్యాబినెట్లో స్థానం కల్పించినందుకు ప్రత్యేకంగా హైకమాండ్కు, రాహుల్ గాంధీకి, సోనియమ్మకు మరియు ఖర్గే గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నీతి నిజాయితీ మచ్చలేని నాయకుడు వివేక్ వెంకటస్వామి గారికి ఇచ్చినందుకు మరి వారు చెన్నూరు నియోజకవర్గంలో వేల కోట్లతోని అభివృద్ధి చేసినట్లు తెలంగాణలో కూడా అట్లనే అభివృద్ధి చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే నీతి నిజాయితీ పరుడు.
రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా సోషల్ జస్టిస్ పేరుతో ఇద్దరు దళితులకి ఒక బీసీకి స్థానం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యావేత్త, మృదు మృదు స్వభావి అయినటువంటి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి దళిత సామాజిక వర్గం నుండి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు మా పెద్దపల్లి నియోజకవర్గ పక్షాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ.